మన జీవితంలో కొన్ని లేకపోవడం ద్వారా కొంత వెలితిగా ఉన్నట్టు మనం భావిస్తూ ఉంటాం. ఈ వెలితికి కారణాలేంటి, దానికి పరిష్కారం ఏంటి, ఈ భాగంలో చూద్దాం రండి. శూన్యాన్ని నింపుటకు శక్తి గలవాడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండాన్ని క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనం. భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఈ వచనంలో భూమి శూన్యంగా ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అంటే భూమి మీద ఈరోజు ఉన్నటువంటి సదుపాయాలేవి ఆ రోజు లేవు. అంటే చెట్లు లేవు, పక్షులు లేవు, జంతువులు లేవు, మనుషులు లేరు, ఏది కూడా లేదు. ఈ భూమిని ఏ వైపు చూసినా, ఎక్కడ చూసినా అంతా కూడా ఖాళీగానే ఉంది. అయితే ఇప్పుడు దాని గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి అని అంటే, ఆ రోజు దేవుడు ఈ సృష్టిని కలిగించక ముందు భూమి ఎలా ఉందో, భూమి ఎంత శూన్యంగా ఉందో, ఈ మాటలు వింటున్న మీలో కొంతమంది యొక్క జీవితాలు కూడా అలాగే ఉండే అవకాశం ఉంది. ఇంకో రకంగా చెప్పాలంటే ఈ మాటలు వింటున్న మీలో కొంతమంది యొక్క జీవితాలు కూడా అలానే ఉన్నాయి అని చెప్పొచ్చు. అంటే జీవితంలో ఒక రకమైన శూన్యాన్ని ఎదుర్కొనేటువంటి వారుగా కొంతమంది జీవితాలు ఉంటూ ఉంటాయి. జీవితం అంతా శూన్యంగా వారి యొక్క పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. దీనికి కారణం ఏంటి? ఎందుకు జీవితం అంతా శూన్యంగా ఉంటుంది? లేకపోతే జీవితం అంతా శూన్యంగా ఉంది అని ఎందుకు అనిపిస్తుంది? మన జీవితం అంతా శూన్యంగా మారిపోవటానికి కారణాలు కొన్నిసార్లు మనం చేసిన కొన్ని తప్పిదాలు, మన పొరపాట్లు, దేవునికి వ్యతిరేకంగా జీవించడం ఇలాంటివి. ఇంకొన్నిసార్లు అనుకోకుండా మన జీవితంలో సంభవించిన కొన్ని సంఘటనలు మనం ఊహించలేదు, అవి జరిగాయి. ఇంకొన్నిసార్లు దేవుడు మన జీవితంలో అనుమతించిన కొన్ని సంఘటనలు బట్టి మన జీవితాలు కొన్నిసార్లు శూన్యంగా మారిపోతాయి. ఏమీ లేదు నా జీవితంలో అనిపించేటట్టుగా మన జీవితాలు మారిపోతాయి. గడిచిన భాగంలో మనం విన్నట్టుగా దేవుని యొక్క తీర్పును బట్టి కూడా మన జీవితాలు శూన్యంగా మారిపోయే అవకాశం ఉంది. దేవుని తీర్పు మన మీదకి రావడానికి దేవుని కోపాన్ని మనం అనుభవించడానికి ప్రధానమైన కారణము మనం మన జీవితాల్లో దేవునికి వ్యతిరేకంగా జీవించడమే. దేవునికి ఎప్పుడైతే మనం వ్యతిరేకంగా జీవిస్తామో ఆ సమయాల్లో దేవుని కోపానికి మనము గురవుతాం. దేవుని కోపానికి మనం గురైనప్పుడు దేవుడు ఫలభరితంగా ఉన్నటువంటి మన జీవితాలను కూడా కొన్నిసార్లు సృష్టించబడక ముందు భూమి ఎలా ఉందో ఆ స్థాయికి తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది. అయితే కారణం ఏదైనా, నేను మీ ముందు ప్రస్తావించిన 2-3 కారణాల్లో ఏ కారణం వలనైనా మన జీవితంలో శూన్యం అనేది ఏర్పడితే శూన్యముగా ఉన్న ఆ పరిస్థితి, ఆ అనుభవం నిజంగా బాధను కలిగిస్తుంది. What ever the reason, ఏ కారణమైనా కానీ శూన్యం అనేటువంటి దాన్ని తట్టుకోవటము చాలా కష్టం. ఆ పీరియడ్ గుండా వెళ్ళటం అనేది చాలా వేదనతో కూడుకున్నటువంటి విషయం. జీవితంలో శూన్యాన్ని అనుభవించేటువంటి వారి గురించి మనం ఆలోచన చేద్దాం. ఎవరు ఈ విధమైన పరిస్థితులు గుండా వెళ్తారు? ఈ మాటలు వింటుండగా మీరు ఒకవేళ ఆ పరిస్థితులు గుండా వెళ్తున్నట్లయితే దేవుడి దినాన ఖచ్చితంగా మీతో మాట్లాడబోతున్నాడు. జాగ్రత్తగా ఈ మాటలు ఆలకించే ప్రయత్నం చేయండి. ఎవరి జీవితం శూన్యంగా మారిపోతుంది, ఎవరి జీవితము వారికి శూన్యంగా అనిపిస్తుంది అంటే, మన ప్రియులను మనం పోగొట్టుకున్నప్పుడు, అంటే రకరకాలైన విధానాల్లో కొంతమందిని మనం పోగొట్టుకుంటాం. మరణం ద్వారా కొంతమందిని పోగొట్టుకుంటాం. కొన్నిసార్లు కొన్ని సంబంధాలు కుదరనప్పుడు, వారితో పొసగనప్పుడు మన ప్రియులుగా ఉన్నవారు దూరం అయిపోతారు. వాళ్ళు మన కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. ఇలాంటి వారు మనకు దూరం అయినప్పుడు, వారిని మన జీవితంలో మనము కోల్పోయినప్పుడు, పోగొట్టుకున్నప్పుడు జీవితం అంతా శూన్యం అనిపిస్తుంది. అంతేకాదు, ఉద్యోగాలు పోగొట్టుకున్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి అనుభవం గుండా వెళ్ళాల్సి వస్తుంది. ఉద్యోగాన్ని కోల్పోయినప్పుడు జీవితం అంతా శూన్యం అనిపిస్తూ ఉంది. జీవితంలో శూన్యం ఏర్పడడానికి పోగొట్టుకోవడం ఒకటే కారణం కాదు, కానీ కొన్ని కొన్ని మనం పొందుకోలేకపోయిన కారణం చేత కూడా జీవితం అంతా శూన్యంగా మారడానికి, జీవితం అంతా శూన్యంగా ఉంది అని భావించడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. కొన్ని కొన్ని పొందుకోలేకపోవడం అని అంటే, ఉదాహరణకి కొంతమంది జీవితాల్లో వివాహం కుదరకపోవడం. ఎంతోమంది వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ పెళ్ళి కుదరడం లేదు. ఈ పరిస్థితి గుండా వెళ్తున్నటువంటి వారికి జీవితం అంతా శూన్యంగా అనిపిస్తుంది. పిల్లలు కలగకపోవడం, అప్పులు తీరకపోవడం, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఉద్యోగం పొందలేకపోవడం, ఇలాంటివన్నీ జీవితాన్ని శూన్యంగా మార్చేస్తూ ఉంటాయి. ఇలాంటి అనుభవం గుండా వెళుతున్నటువంటి వారికి నా జీవితం అంతా శూన్యంగా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది.
ఇంటి నిండా 10 మంది పిల్లలతోటి, శాల నిండా చాలా జంతువులతోటి, వేల కొలది జంతువులతోటి కలకల్లాడినటువంటి యోబు కుటుంబం ఒక్కసారిగా వాటన్నిటిని పోగొట్టుకున్నారు. ఒకే రోజు 10 మంది పిల్లలు చనిపోయారు. చిన్నపిల్లలు కాదు, ఒక వయసుకు వచ్చినటువంటి పిల్లలు, పైగా వేల కొలది జంతువులు. ఒక బైబిల్ పండితుడు ఆయన యొక్క ఆస్తి గురించి మాట్లాడుతూ ఇలా అంటాడు. ఆయనకున్నటువంటి ఆస్తిని, ఆ రోజుల్లో ఆస్తిని పశువులతోనూ దాసులతోనూ కొలుస్తూ ఉంటారు. అంటే ఎవరికి ఎక్కువ పశువులుంటే, ఎవరికి ఎక్కువ మంది దాసులుంటే వాళ్ళు బహు ఆస్తిపరులు అంటూ ఉంటారు. అంటే ఆ రోజుల్లో ఉండే ఆస్తులన్నీ కూడా చరాస్తులుగా మనము చెప్పాలి, చరాస్తులు అని చెప్పాలి, స్థిరాస్తులు కాదు, చరాస్తులు. సో ఆయన యొక్క ఆస్తులన్నీ ఒకదానితో ఒకటి నిలబెడితే, ఒకదాని తర్వాత ఒకదాన్ని నిలబెడితే 20 మైళ్ళ దూరం వస్తుంది అన్నాడు ఆయన. అయితే అంత గొప్ప ఆస్తిని యోబు ఒక్కసారే పోగొట్టుకున్నాడు. తనకున్నటువంటి అంత ఆస్తిని, పిల్లలందరినీ ఒకరోజు యోబు పోగొట్టుకుంటే, కాసేపు మనం యోబు పరిస్థితిని ఊహించే ప్రయత్నం చేద్దాం, ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. యోబు భార్య స్థానంలో మనం ఉన్నట్లయితే, యోబు భార్య సడన్గా ఒకరోజు వచ్చి తన ఇంటిని ఒకసారి చూసుకుంటే, ఇల్లు లోపల ఒకసారి చూసుకుంటే, ఇంతకుముందు ఎలా ఉండేది? పిల్లలు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ, పని వాళ్ళందరూ అమ్మగారు ఏం చేయాలి, అయ్యగారు ఏం చేయాలని వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఎంతో చక్కగా ఉండేటువంటి ఆ కుటుంబం ఇప్పుడు ఆ మొక్కతే మిగిలింది. ఎటు చూసిన అన్నీ కూడా ఖాళీ కుర్చీలే కనపడుతున్నాయి, ఎవరూ లేరు, అంత శూన్యం. ఒకసారి యోబు గురించి మనం ఆలోచన చేద్దాం. యోబు ఇంతకుముందు ఎంతో బిజీగా ఉండేవాడేమో, ఆ పని ఈ పని, ఆ వ్యాపారం ఈ వ్యాపారం, తీరిక లేకుండా ఉండేవాడు. అలాంటిది ఆస్తులన్నీ పోయినాయి, జంతువులన్నీ ఎవరో తీసుకుపోయారు, చనిపోయినాయి, నష్టపోయాడు, ఏమీ లేదు. బహుశా తనకు ఆ పరిస్థితి కలిగిందని చెప్పి సేవకులందరూ తనను వదిలేసిపోయి ఉండొచ్చు, కొంతమంది చనిపోయి ఉండొచ్చు. శరీరం అంతా రోగంతో నిండిపోయింది, ఒళ్ళంతా పుళ్ళు ఏర్పడ్డాయి యోబుకి. ఈ పరిస్థితిలో ఒకవేళ యోబు తన చుట్టూ చూసుకుంటే అంతా ఖాళీనే, శాలలో పశువులు లేవు, పని వాళ్ళు ఎవరూ లేరు. సో జీవితం అంతా శూన్యం అనిపిస్తున్నటువంటి విధానం. ఒక హోటల్ గురించి మనం ఆలోచన చేద్దాం. ఎప్పుడు కిక్కిరిసిపోయేటువంటి ఒక హోటల్, ఎవరో ఏదో ఒక నింద దాని మీద మోపారు, అక్కడేదో మోసం జరుగుతున్నట్టుగా ఏదో ఒక బ్యాడ్ న్యూస్ దాని మీద స్ప్రెడ్ చేశారు, ప్రచారం చేశారు.
దాని తర్వాత ఆ న్యూస్, ఆ వార్త ప్రచారం చేయబడిన తర్వాత ఆ హోటల్కి వెళ్ళడానికి ఇంకెవరికి మనసు లేదు. ఇంకెవరు కూడా ఆ హోటల్కి వెళ్ళడం మానేశారు. అది జరిగిన తర్వాత ఆ యజమాని వచ్చి ఆ హోటల్లో కూర్చుంటే ఎప్పుడు కిక్కిరిసిపోయి జనాలతో నిండిపోయినటువంటి ఆ హోటల్ ఇప్పుడు బోసిపోయినట్టుగా ఎవ్వరూ లేకుండా కేవలము తన పని వాళ్ళు తాను మాత్రమే మిగిలిపోతే ఎంత శూన్యాన్ని ఆయన అనుభవిస్తాడో, ఆయన మనస్సు ఎంత బాధపడుతుందో. ఈవెంట్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈవెంట్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక ఫంక్షన్లో బిజీగా ఉంటారు. అది బర్త్డేనా, లేకపోతే వెడ్డింగా, ఎంగేజ్మెంటా, సో అండ్ సో. ఈ ఈవెంట్ మేనేజ్మెంట్లో పనిచేసే వాళ్ళు ఏదో ఒక కొద్దిసేపు ఫొటోస్ తీసే దగ్గర, ఇంకొద్దిసేపు భోజనాల దగ్గర, ఇంకొద్దిసేపు పాటలు పాడుతూ ఇలా ఎప్పుడు తీరిక లేకుండా ఉండేటువంటి ఆ బృందం ఇప్పుడు పనులే లేకపోతే, వాళ్ళకి ఎవ్వరూ ఎలాంటి పనికి వాళ్ళని పిలవకపోతే, వాళ్ళకి అసలు ఉద్యోగమే లేకుండా పోతే అదెంత బాధ కలిగిస్తుంది. అప్పుడు వాళ్ళ మనసులో ఉండే భావం ఏంటి? శూన్యమే కదా. లేదా కొన్ని కొన్ని కొత్తగా ప్రారంభించబడిన వాటి గురించి ఆలోచన చేద్దాం. కొత్తగా ప్రారంభించబడిన ఒక స్కూల్, లేదా కొత్తగా ప్రారంభించబడిన ఒక సంస్థ, కొత్తగా ప్రారంభించబడిన ఒక కాలేజ్, లేదా కొత్తగా ప్రారంభించబడిన ఒక ఛానల్ మొదట్లో ఎలా ఉంటుంది? కొత్తది ఏదైనా ఘనంగా ప్రారంభాలు ఉండవు. గొప్ప వాటికి వేటికి కూడా ఘనమైన ప్రారంభాలు ఉండవు. మొదట్లో ఒకళ్ళు ఇద్దరే ఉంటారు. ఆ ఒకళ్ళు ఇద్దరిని చూసినప్పుడు దానిలో పనిచేసేటువంటి వాళ్ళకి అంత ఉత్సాహం ఉండదు. ఎంత ప్రయాసపడుతున్నా మొదట్లో చాలా కష్టంగా బండి లాగుతున్నట్టుగా ఉంటుంది. ఏంటి ఇంత ప్రయాసపడుతున్నాం, ఇంత క్వాలిటీగా మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం, ఇంత క్వాలిటీగా మనం అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం, అయినా ఎవరు రావట్లేదేంటి, అయినా మేము ముందుకు వెళ్ళలేకపోతున్నామేంటి అని ఒక రకమైన శూన్యాన్ని వారు ఎదుర్కొంటారు. వాళ్ళు కూడా ఆ భారం లోపల భరించడానికి, అలా అనుభవించడానికి అవకాశం ఉంది. ఆ వేదనని వారు అనుభవించడానికి అవకాశం ఉంది. అదొక రకమైన శూన్య పరిస్థితి. కుటుంబాల గురించి మాట్లాడుకుంటే ఎంతో కాలంగా వివాహం జరగకపోతూ ఉంటే, వివాహం జరగకుండా అంటే వివాహం చేసుకోవాల్సిన వయసు, కానీ వివాహం కోసం ఎదురు చూస్తున్న రోజులన్నీ గడుస్తున్నా పెళ్లి కావడం లేదు, వివాహం జరగటం లేదు. అప్పుడు ఆ వ్యక్తి కనిపిస్తూ ఉండొచ్చు, ఏళ్ల తరబడి నేను ఒక్కడనే ఉన్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నాకు జోడీ దొరకటం లేదు, ఇంకెంతకాలం నేను ఇలాగే ఉండాలి, నా జీవితం అంతా శూన్యంగా ఉంది, నా వయసులో ఉన్న వాళ్ళందరూ చూడు ఎంత బాగున్నారో, ఇది కొంతమంది పరిస్థితి. ఇంకొంతమంది వివాహం అయిన వారి గురించి మాట్లాడుకుంటే, ఎంతకాలం మేమిద్దరమే ఉండాలి, పిల్లలు కలగకపోయిన పరిస్థితిని బట్టి. మా వయసులో ఉన్నటువంటి వారు, మాతో పాటు వివాహమైన వారు కుటుంబాలను చక్కగా ఏర్పరచుకోగలిగారు, మా వల్ల అది కావట్లేదే, ఇద్దరంగా ఉన్న మేము ముగ్గురు ఎప్పుడు అవుతామో అనేటువంటి అదొక రకమైన వేదన, ఇదొక రకమైన శూన్య పరిస్థితి. ఒకవేళ కొన్ని పరిస్థితుల ద్వారా భర్తను లేదా భార్యను కోల్పోయిన వారి గురించి మనం ఆలోచన చేస్తే, ఇంతకాలం తన భర్తతోటి భార్యతోటి సంతోషంగా గడిపినటువంటి వారు అనుకోని పరిస్థితుల్లో, అది యవన కాలంలో కావచ్చు, వృద్ధాప్యంలో కావచ్చు, నడి వయసులో కావచ్చు, ఏ వయసులో వారిని కోల్పోయినా అదొక తీర్చలేని లోటు. మరలా పునర్వివాహం చేసుకుంటే పరిస్థితులు వేరు, కానీ పునర్వివాహం చేసుకోకుండా ఒంటరి జీవితాన్ని జీవించాల్సి వస్తే, తన నుండి వెళ్ళిపోయినటువంటి, తనను వదిలి వెళ్ళిపోయినటువంటి భర్త గురించి, భార్య గురించి, ఆ భార్య భర్త తన జీవితంలో లేకపోయిన విధానాన్ని బట్టి అదొక శూన్యాన్ని, అదొక రకమైన వేదనను వారు అనుభవించేటువంటి అవకాశం ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే శూన్యం ఏదైనా, ఈ ఉదాహరణలన్నీ మీకు ఎందుకు చెప్పానంటే, అదేంటో జీవితంలో ఒక మనిషి జీవితంలో ఉండేటువంటి శూన్యం ఎలా ఉంటుందో, దాని పర్యవసానాలు లేకపోతే దాని మూలంగా కలిగే వేదన ఎలా ఉంటుందో కొంచెమైనా మీకు టేస్ట్ అర్థమవుతుందని చెప్పాను. అయితే శూన్యం ఏదైనా బాధ కలిగించేదే. ఏ కారణం చేత శూన్యం ఏర్పడినా అది బాధ కలిగించేదే. మరి దీనికి పరిష్కారం ఏంటి? దీనికి పరిష్కారం ఏంటని మీరు నన్ను అడిగితే, దేవుని సేవకునిగా దేవుని వాక్యాన్ని బట్టి నేను చెప్పగలిగింది ఒకటే, మీ శూన్యాన్ని నింపేవాడు దేవుడే. మీ జీవితంలో ఈ శూన్యమైనటువంటి పరిస్థితి ఎందుకైనా ఏర్పడనివ్వండి, కారణం ఏదైనా కానివ్వండి, మీ జీవితంలో శూన్యాన్ని నింపేవాడు దేవుడే. మీ శూన్య పరిస్థితిని తొలగించేవాడు దేవుడే. నేను ప్రస్తావించిన ఏ ఉదాహరణనైనా శూన్యము తొలగిపోవాలంటే అది దేవుడే చేస్తాడు. ఎలా నింపుతాడు ఈ శూన్యాన్ని? దేవుడు ఎలా నింపుతాడు అని నన్ను అడిగితే, కొంతమంది జీవితాల్లో ఏది జరగకపోవడం ద్వారా శూన్యం ఏర్పడిందో, అభివృద్ధి లేకపోవడం ద్వారా శూన్యం ఏర్పడిందో, వివాహం జరగకపోవడం ద్వారా శూన్యం ఏర్పడిందో, పిల్లలు కలగకపోవడం ద్వారా శూన్యం ఏర్పడిందో, ఉద్యోగం లభించకపోవడం ద్వారా శూన్యం ఏర్పడిందో, కొత్తగా ప్రారంభించినటువంటి సంస్థలకు అది ముందుకు చక్కగా కొనసాగలేకపోవడం ద్వారా శూన్యం ఏర్పడిందో, what ever the reason, ఏది జరగలేకపోవడం ద్వారా, ఏది జరగకపోవడం ద్వారా శూన్యం ఏర్పడిందో దాన్ని ఆయన జరిగించి ఆ శూన్యాన్ని నింపేటువంటి వాడుగా ఉంటాడు. ఇది ఒక విషయం. రెండవది, సో ఈ స్థితిలో ఉన్నటువంటి వారికి నేను చెప్పే మాట ఏంటంటే, వివాహం కాలేదని బాధపడుతున్నావా? దిగులు పడద్దు. దేవుడు నీ కోసం భాగస్వామిని సిద్ధపరిచాడు. బైబిల్ చెప్తుంది, ఆయన ఏకాంగులను సంసారులుగా చేయువాడు. నీ జీవితంలో ఆ వెలితి, ఆ శూన్యం ఉంది, కానీ ఎల్లకాలం ఉండదు. దేవుడు దాన్ని తొలగిస్తాడు. ఒకవేళ పిల్లలు లేరని బాధపడుతున్నారా? వేదన చెందొద్దు. దేవుడు మీ కొరకు వారసులను సిద్ధపరిచాడు. ఆయనే పిల్లల్ని ఇస్తాడు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్యము అని దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంది. గొడ్రాలు పిల్లలను కనే విధంగా చేసేది దేవుడే. ఒకవేళ మీ జీవితంలో తగినటువంటి అభివృద్ధి లేదని కలత పడుతున్న వారుగా ఉన్నారా? కలత చెందవద్దు. మీరు చేస్తున్నటువంటి పని ప్రారంభంలో ఎగతాళికి గురి కావచ్చు, ఎవరు పెద్దగా పట్టించుకోకపోవచ్చు, ఎవరికి అది ఇంట్రెస్ట్ కలిగించకపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో అభివృద్ధిస్తాడు. మీ జీవితంలో వేదన పడేటువంటి ఆ పరిస్థితిని దేవుడు తీసివేస్తాడు. అయితే నేను ఒక మాట చెప్తున్నాను వినండి. దేవుని వైపు నుండి దేవుడు మీ జీవితంలో శూన్య పరిస్థితిని తొలగించేవాడుగా ఉంటాడు, శూన్యాన్ని నింపేవాడుగా ఉంటాడు. కానీ మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేంటో తెలుసా? మీ శూన్యాన్ని శూన్యంగా ఉంచుకోకుండా ఆ శూన్యాన్ని దేవునితో నింపుకోండి. అంటే అర్థమైందా? నాకు అది లేదు, ఇది లేదు, ఇది వెలితిగా ఉంది, కొరతగా ఉంది అని చెప్పేసి కొరతగా వెలితిగా ఉన్న వాటి మీదనే మనసు పెట్టుకొని వాటినే ఎక్కువగా ఆలోచిస్తూ బ్రతికేవారుగా కాకుండా ఆ వెలితిని దేవునితో నింపుకోండి, ఆ కొరతను దేవునితో నింపుకోండి. ఆ వెలితిని కొరతను దేవునితో నింపుకున్నప్పుడు పరిస్థితి వేరుగా ఉంటుంది. ఎలా నింపుకోవాలి దేవునితో అని అంటే ఎక్కువగా ప్రార్థన చేసుకోండి. మీ జీవితంలో ఉన్న వెలితి గురించి ఎక్కువ ఆలోచన చేయకుండా ఎక్కువగా దేవునికి దగ్గర అవ్వండి. దేవుని వాక్యాన్ని చదువుకోండి. ఒకవేళ మీ జీవితంలో మీరు చేసినటువంటి తప్పులను బట్టి మీలో ఈ వెలితి లేదా ఈ శూన్యం ఏర్పడితే మీ తప్పిదాలు దేవుని దగ్గర ఒప్పుకోండి. ఒకవేళ మీకు యేసుక్రీస్తు వారితో సంబంధం లేకపోతే, మీరు యేసుక్రీస్తు వారికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తులైతే సత్యం తెలుసుకొని యేసుక్రీస్తు వారిని రక్షకునిగా మీ హృదయంలోకి చేర్చుకోండి. బాప్తీసం పొంది సంఘంలో చేర్చబడండి. దేవుని పరిచర్యలో మీ వంతుగా సహకరించేటువంటి వారుగా ఉండండి. దేవుని పరిచర్యలో ప్రయాసపడండి. మీ వెలితిని దేవునితో నింపుకోవడం ద్వారా, మీ వెలితిని దేవుని విషయాలతో నింపుకోవడం ద్వారా నేనేమంటానంటే అసలు వెలితి ఉన్నట్టుగా కూడా గుర్తురాదు.
అసలు నిజంగా నా జీవితంలో శూన్యం ఉందా అనేటువంటి జ్ఞాపకం కూడా మీకు రాదు. ఇంకా చెప్పాలంటే నాలాంటి వారు ఎవరో వచ్చి మీకు ఆ విషయాలు గుర్తు చేసిన దాకా మీ జీవితంలో అలాంటి శూన్యం ఒకటి ఉంది, అలాంటి శూన్యమైన పరిస్థితి ఒకటి ఉందని మీకు అసలు జ్ఞాపకమే రాకుండా పోతుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఎప్పుడైతే మీరు మీ శూన్య పరిస్థితిని, మీ శూన్యాన్ని దేవునితో నింపుకొని కొనసాగేవారుగా ఉంటారో ఆ సమయంలో దేవుడు తాను నింపే కార్యం ప్రారంభిస్తాడు. మీరు దేవుణ్ణి మీ జీవితంలో నింపుకున్నారు కాబట్టి మీ శూన్యాన్ని దేవుడు నింపడం ప్రారంభిస్తాడు. నిజమే, దేవుడు నిన్ను గురించి ఆలోచన కలిగి ఉన్నాడు. నువ్వు దేవునికి దూరంగా ఉన్నప్పుడే నీ గురించి దేవునికి ఆలోచన ఉంది. నువ్వు దేవునికి దూరంగా ఉన్నప్పుడే నీ విషయంలో మేలు చేయటానికి నువ్వు ఆయన్ని నమ్ముకోకపోయినా నిన్ను వెన్నంటి దేవుడు నడిచాడు, నడుస్తున్నాడు. అలాంటిది నువ్వు దేవునికి దగ్గర అయినప్పుడు, నువ్వు దేవునికి ఇష్టంగా మారడానికి ప్రయత్నం చేసినప్పుడు, నీ జీవితాన్ని దేవునితో నింపుకోవటానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు నీకు ఇంకెంత మేలు చేస్తాడు, దేవుడు నీ పట్ల ఇంకెంత గొప్ప కార్యం చేస్తాడు, ఆలోచించు ఒకసారి. అందుకే చెప్పాను, దేవునితో నీ శూన్యాన్ని నువ్వు నింపుకోవటానికి ప్రయత్నం చేస్తే నీ శూన్యాన్ని దేవుడు తన కార్యాలతో నింపి పూర్తిగా దాన్ని నీ జీవితం నుంచి తొలగించేస్తాడు. అయితే ఇది కొంతమంది సంగతి. అంటే ఇప్పుడు వరకు చెప్పింది ఎవరి గురించి అంటే, ఎవరైతే వాళ్ళ జీవితంలో కొన్ని వాళ్ళ జీవితంలో లేకపోయిన దాన్ని బట్టి, పొందుకోలేకపోయిన దాన్ని బట్టి శూన్యాన్ని ఎదుర్కొంటున్నారో వారికి దేవుడు ఏం చేస్తాడో చెప్పాను. కొన్ని పోగొట్టుకుని మీ జీవితంలో శూన్యం ఏర్పడింది కదా, మరి మీ జీవితాన్ని కూడా దేవుడు నింపుతాడు. ఎలా నింపుతాడు? పోగొట్టుకున్నవన్నీ దేవుడు మీ జీవితంలో తిరిగి ఇవ్వడం ద్వారా ఆ కార్యం జరిగిస్తాడు. ఒకసారి యోబు జీవితాన్ని మనం మరలా జ్ఞాపకం చేసుకుంటే, యోబు తన జీవితంలో పోగొట్టుకున్నవన్నీ మరలా దేవుడిచ్చాడు. మరలా వినండి ఆ మాట, తాను పోగొట్టుకున్నవన్నీ దేవుడు మరలా ఇచ్చాడు. అంటే యోబు పోగొట్టుకున్న 10 మంది పిల్లలను దేవుడిచ్చాడు. ఇంకా చెప్పాలంటే రెట్టింపుగా కూడా ఇచ్చాడు. ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యోబు పోగొట్టుకున్నవన్నీ యోబుకు రెట్టింపుగా ఇవ్వగలిగినటువంటి దేవుడు మనకున్నాడు కనుక ఆ రోజుల్లో యోబు విషయంలో దేవుడు ఆ విధంగా చేశాడంటే ఎవరి జీవితంలోనైనా దేవుడు ఆ విధంగా చేయడము ఆయనకైతే అసాధ్యం కాదు. అంటే యోబుకు ఆ రోజుల్లో దేవుడిచ్చాడంటే ఈరోజు ఆ స్థితిలో ఉన్నటువంటి ఎవరికైనా దేవుడు మరలా తిరిగి ఇవ్వగలడు. అయితే మనం దేవుని చిత్తానికి లోబడడం ముఖ్యం.
దేవుని చిత్తానికి లోబడడం ముఖ్యం. అంటే ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క రకమైన చిత్తం దేవుడు కలిగి ఉంటాడు. దానికి మనము అప్పగించుకునేటువంటి వారంగా ఉండాలి. కొంతమంది జీవితంలో వారు పోగొట్టుకున్న వాటిని దేవుడు వారు పోగొట్టుకున్నటువంటి స్థాయిలోనే మరలా ఇస్తాడు, కొంతమందికి ఇవ్వడు. జాగ్రత్తగా వినండి. యోబు పోగొట్టుకున్న వాటిని యోబు పోగొట్టుకున్న స్థాయిలోనూ యోబు పోగొట్టుకున్న వాటికంటే ఎక్కువగానూ ఇచ్చాడు. యోబు 10 మంది పిల్లలను పోగొట్టుకున్నాడు. అందులో 7 కుమారులను పోగొట్టుకున్నాడు, 3 కుమార్తెలను పోగొట్టుకున్నాడు. దేవుడు ఎలా ఇచ్చాడు? మరలా 7 కుమారులను ఇచ్చాడు, మరలా 3 కుమార్తెలను ఇచ్చాడు. 7,000 గొర్రెలను పోగొట్టుకుంటే 14,000 గొర్రెలను ఇచ్చాడు. ఆ జంతువుల విషయానికి వచ్చినప్పుడు రెట్టింపుగా ఇచ్చాడు. అంటే తాను పోగొట్టుకున్న స్థాయిలో ఇచ్చాడు, దానికంటే ఎక్కువగా ఇచ్చాడు. అయితే కొంతమంది జీవితంలో వారు పోగొట్టుకున్నటువంటి వాటిని వారు పోగొట్టుకున్న స్థాయిలోనే మరలా తిరిగి పొందటం అనేది సాధ్యం కాకపోవచ్చు. అయితే వారి యొక్క శూన్యాన్ని నింపడానికి దేవుడు మరొక స్థాయిలో, అంటే ఒకటి యోబు జీవితంలో జరిగినట్టుగా వారు పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా, ఇంకొన్నిసార్లు వారు పోగొట్టుకున్న దానికంటే తక్కువగా వేరే కోణంలో అనుగ్రహించి ఏదో ఒక రకంగా వారి శూన్యాన్ని నింపే ప్రయత్నం దేవుడు చేస్తాడు. ఒకవేళ కొంతమందికి దేవుడు కొన్నిటిని అనుగ్రహించకపోయినా ఆ శూన్యాన్ని జయించడానికి అవకాశం ఉంది. ఎలా అంటారా? ఆ శూన్యాన్ని జయించడానికి దేవుణ్ణి మీ జీవితంలో నింపుకోండి. ఆ శూన్యాన్ని జయించడానికి దేవుణ్ణి మీ జీవితంలో నింపుకోవడం ద్వారా ఆ కార్యం జరుగుతుంది. మరలా ఇదే మాట చెప్తున్నాను, ఎప్పుడైతే మీ జీవితంలో దేవుణ్ణి మీరు నింపుకుంటారో అప్పుడు ఆ శూన్యాన్ని మీరు జయించగలుగుతారు. నయోమి జీవితం ఇక్కడ ఒక ఉదాహరణగా మనం చూడొచ్చు. ఆమె తన జీవితంలో భర్తను పోగొట్టుకుంది, ఇద్దరు మగపిల్లలను పోగొట్టుకుంది. చిన్నపిల్లలు కాదు వాళ్ళు, ఎదిగిన పిల్లలు. అయితే ఆమె భర్తను పోగొట్టుకున్నందుకు దేవుడు ఆమెకు మరలా భర్తనిచ్చాడా? ఇవ్వలేదు. అందుకే చెప్పాను, మీరు పోగొట్టుకున్నటువంటి కొన్ని మీరు పోగొట్టుకున్న స్థాయిలో మరలా పొందుకునే అవకాశం కొన్నిసార్లు ఉండకపోవచ్చు. రెండు, తాను ఎదిగిన ఇద్దరు పిల్లలను పోగొట్టుకుంది. అయితే దేవుడు ఆ శూన్యాన్ని ఎలా భర్తీ చేశాడంటే, ఆమె జీవితంలో ఆ శూన్యాన్ని బోయజు, రూతు, ఓబేదు అనేటువంటి వ్యక్తుల ద్వారా ఆ శూన్యాన్ని దేవుడు నింపాడు. ఆమె జీవితంలో తన యొక్క శూన్యము తొలగిపోయే విధంగా ఈ ముగ్గురు వ్యక్తులను వాడుకున్నాడు. కొంతమంది మీ తల్లిదండ్రులను పోగొట్టుకుని ఉండొచ్చు, తండ్రిని పోగొట్టుకుని ఉండొచ్చు, తల్లిని పోగొట్టుకుని ఉండొచ్చు. మరి చనిపోయిన మీ తల్లిదండ్రులు తిరిగి వస్తారా?
సాధ్యం కాదు. కానీ ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి మీ తండ్రి వలె, మీ తల్లి వలె మిమ్మలను ఆదరించేటువంటి వ్యక్తులను దేవుడు మీ జీవితంలో తీసుకొస్తాడు. ఆ విధంగా మీ శూన్యాన్ని దేవుడు నింపేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి మీ శూన్యాన్ని బట్టి దిగులు పడొద్దు. దానిని దేవుడు ఎలా నింపబోతున్నాడు అనేదాన్ని మీ మనసులో ఆలోచన చేసుకోండి. ఏ విధంగా దేవుడు దాన్ని నింపబోతున్నాడు అనేది ఆలోచన చేసుకుని మొదట మీరు ఆయన మీద, మొదట మీరు ఆయనతో మిమ్మల్ని మీరు నింపుకోండి. దేవుని విషయాలతో మిమ్మల్ని మీరు నింపుకోండి. అన్నా అనేటువంటి ఒక ప్రవక్తి గురించి బైబిల్లో రాయబడింది. ఆమె గురించి చెప్పాలంటే తన యవ్వన కాలంలోనే వివాహమైంది. యవ్వన కాలంలోనే 7 సంవత్సరాలు భర్తతో కాపురం చేసిన తర్వాత ఆయన చనిపోయాడు. పిల్లలు లేరు. జీవితం అంతా శూన్యం అనిపిస్తున్న పరిస్థితిలో ఆ శూన్యాన్ని ఆవిడ ఎలా నింపుకుందో తెలుసా? మరలా వివాహం చేసుకోలేదు. అది మొదలుకొని తనకు 84 సంవత్సరాలు వచ్చే వరకు దేవుని మందిరంలో ప్రార్థనా విజ్ఞాపనలతో, ఉపవాసాలతో గడిపింది. గొప్ప ప్రవక్తిగా దేవుడు ఆమెను నిలబెట్టాడు. మీ శూన్యాన్ని మీరు దేవునితో నింపుకుంటూ దేవుడు మిమ్మల్ని ఎలా నింపుతాడో దానికోసం కనిపెట్టుకోండి. మీరు మిమ్మల్ని మీరు దేవునితో నింపుకుంటే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని నింపేటువంటి వాడుగా ఉంటాడు. ఇక ఆఖరిగా ఇంకొక విషయం మనం ఇక్కడ గమనించాలి. ఒకప్పుడు ఈ మాటలు వింటున్న వారిలో మీలో కొంతమంది ఒకప్పుడు నేను ప్రస్తావించిన ఈ అనుభవాలు గుండా మీరు కూడా వెళ్ళుంటారు. మీరు మీ జీవితంలో ఈ శూన్య పరిస్థితిని ఎదుర్కొని ఉంటారు. ఈ శూన్య పరిస్థితిని ఒకప్పుడు ఎదుర్కొని ఇప్పుడు దేవుడు మీ శూన్యాన్ని నింపాడు. ఆ ఖాళీని, ఆ వెలితిని దేవుడు భర్తీ చేశాడు. చాలా గొప్ప కార్యాన్ని జరిగించిన వాడుగా ఉన్నాడు. అయితే మీరు దేవుని మూలంగా ఈ కార్యాన్ని పొందుకున్నారు కనుక మీ మీద ఒక బాధ్యత ఉంది. అదేంటో తెలుసా? మీ శూన్య జీవితాన్ని దేవుని చేత నింపబడిన వారుగా ఉన్నటువంటి మీరు మీ జీవితాల్లో ఇప్పుడు శూన్య పరిస్థితులు ఎదుర్కొంటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు ఏ విధంగా ఒకప్పుడు మీరు పడిన బాధలు పడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోనండి. వారిని జ్ఞాపకం చేసుకొని వారిని మీ ఆలోచనలో పెట్టుకొని వారి కొరకు ప్రార్థన చేయండి. వారి యొక్క శూన్యము నింపబడాలని ప్రార్థన చేయండి. దేవుని వాక్యము ద్వారా వారి శూన్యము నింపబడినట్లు ప్రయాసపడండి. మీ సాక్ష్యాల ద్వారా వారిని బలపరిచేటువంటి ప్రయత్నం చేయండి. దాని ద్వారా దేవుడు వారి జీవితంలో కూడా కార్యం జరిగించడానికి అవకాశం ఉంది. ఈ మాటలు మీకు అర్థమైతే ఒక క్షణం సమయం తీసుకొని మనమందరం దేవుని సన్నిధిలో కలిసి ప్రార్థన చేద్దాం. ఎవరెవరు ఈ శూన్య పరిస్థితులను ఎదుర్కొంటున్న వారుగా ఉన్నారో వారందరి కోసం మనం ప్రార్థన చేద్దాం.
మీకు తెలిసిన వారందరి గురించి ఈ సమయంలో నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి. దేవుని వాక్యాన్ని బట్టి మీరు ఏ విధమైన తీర్మానం ఈ దినం తీసుకుంటున్నారో ఆ తీర్మానాన్ని దేవుని సన్నిధిలో నాతో పాటు కలిసి తెలియపరచాలని మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన దేవా, నీకు వందనాలు. మా ఎదుటికి మీరు తీసుకొచ్చిన ఈ మాటలను బట్టి స్తోత్రాలు. నిజమే, మా జీవితంలో ఉన్న శూన్యాన్ని నింపడం అనేది మీకు ఒక్కడికే సాధ్యం, ఇంకెవరూ దాన్ని భర్తీ చేయలేరు. నిజంగా దాన్ని భర్తీ చేయడానికి, భర్తీ చేసుకోవటానికి మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మాలో కొంతమంది మా జీవితంలో ఏర్పడిన శూన్యాన్ని నింపుకోవటానికి దుర్వ్యసనాలకి బానిసయ్యేవారుగా కూడా ఉంటూ ఉంటారు. దేవా, ఈ మాటలు విన్నవారిలో ఎవరైనా అలాంటి పరిస్థితిలో ఉంటే వారి జీవితాన్ని మీరు కట్టండి, ఆ వ్యసనాల నుండి వారిని విడిపించండి. వారి యొక్క ఆత్మీయ జీవితంలో సత్యమేంటో వారు గ్రహించి వారిని నింపే దేవుడు అయిన మిమ్మలను మొదట వారి జీవితంలో నింపుకునే విధంగా సహాయం చేయండి. కొన్ని పోగొట్టుకుని శూన్యాన్ని ఎదుర్కొంటున్న వారైనా, కొన్ని కలగలేకపోవటం ద్వారా, కొన్ని కలగకపోవటం ద్వారా శూన్యాన్ని ఎదుర్కొంటున్న వారైనా, వారెవరైనా వారి జీవితంలో ప్రభువా నీ కార్యం జరిగించి వారిని మీరు స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నా. నాతో పాటు నన్ను నింపు ప్రభువా, నేను నిన్ను నింపుకుంటున్నాను నా జీవితంలోని ఎంతమంది అయితే మొరపెట్టి ప్రార్థన చేసుకుంటున్నారో నీ వాగ్దానాలను బట్టి వారి జీవితాన్ని నింపి మేలుకరమైన నీ కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్య ప్రయాణంలో దినదినము మా ఎదుటికి మీరు తీసుకొస్తున్న ప్రతి విధమైన వాక్య సత్యాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ మాకు మీరు తోడయుండి ఇంకనూ చక్కగా మమ్మల్ని మీరు ముందుకు నడిపించమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో మీ శూన్యమంతా తొలగిపోయి ప్రభు కృపలో మీరు సంపూర్ణంగా నింపబడి ఆయనలో ఆనందించే భాగ్యము దేవుడు దయచేయునుగాక. ఆమేన్.